నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మాజీ MLA పెండ్యాల కృష్ణబాబు ఆశయాలకు అనుగుణంగా పనిచేద్దాం. తెలుగుదేశంపార్టీ నాయకులు ఎస్ రాజీవ్ కృష్ణ. మాజీ MLA పెండ్యాల కృష్ణబాబు ఆశయాలకు అనుగుణంగా పనిచేద్దామని తెలుగుదేశంపార్టీ నాయకులు ఎస్ రాజీవ్ కృష్ణ తెలిపారు. Chagallu మండలం Brahmanagudem గ్రామంలో కొవ్వూరు మాజీ MLA Keerthiseshulu పెండ్యాల వెంకట కృష్ణారావు జ్ఞాపకార్థం తెదేపా సీనియర్ నాయకులు ఎస్ రాజీవ్ కృష్ణ ఆర్థిక సహాయంతో Chagallu ZPTC Garapati Srinivas ఆధ్వర్యంలో నిర్మించిన శ్రీకృష్ణదేవరాయలు తెలగ కాపు సేవా సంఘం కమ్యూనిటీ హాల్ను తెలుగుదేశంపార్టీ సీనియర్ నాయకులు ఎస్ఆర్ రాజీవ్ కృష్ణ నేడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధి బాటలో నడుస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకుని గ్రామాన్ని కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవాలని సూచించారు. మాజీ MLA పెండ్యాల కృష్ణబాబు జయంతి రోజున కమ్యూనిటీ హాల్ ప్రారంభించడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Brahmanagudem Sarpanch Guruvella Kumari, Unagatla Sarpanch Matta Venkat Rao, Garapati Baburao, Garapati Abbulu, Brahmanagudem Chagallu మండలం Z P T C Garapati Vijaya Durga Srinivas, senior Telugu Desam party నాయకులు, కార్యకర్తలు, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం భవమంజల పాపద్రోవేత్వం గణపేక్షణం విఘ్నాంతకారం భాపదం విఘ్నరాజం అహం భజే ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం కనో శ్రీకృష్ణదేవాయ కనకావసరం అభివృద్ధిరస్తు, ఆయురారోగ్యైశ్వర్యావృద్ధిరస్తు, సకల కార్యావృద్ధిరస్తు, సమస్త రోగ సకల గ్రహ దోష పరిహారస్తు, శ్రీ మహాగణాధిపతి అనుకూలిత అనుగ్రహ కరుణాకటాక్ష సిద్ధిరస్తు. అకాలముత్స్వర్ణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయార్థం శ్రీ గణేశ్వర దేవతా పాదోరకం పావనం శుభం. గిరిజనగోత్రోద్భవస్య బాబురావు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సపుత్రస్య సపుత్రస్య భార్గస్య క్షేమస్థైర్య అభయాయురారోగ్య.
కోరుతున్నాం. జోహార్ కృష్ణబాబు గారికి, జోహార్ కృష్ణబాబు గారికి, జోహార్ కృష్ణబాబు గారికి, జోహార్ కృష్ణబాబు గారికి. రాజీవ్ గారి నాయకత్వం.
వచ్చేసి.
కుమార్ గారి దగ్గర ఉంది రాజీవ్ కృష్ణ గారి నాయకత్వం, రాజీవ్ కృష్ణ గారి నాయకత్వం, రాజీవ్ కృష్ణ గారి నాయకత్వం. జోహార్ కృష్ణబాబు గారికి, జోహార్ కృష్ణబాబు గారికి.
అందరూ కూడా హారతి కళ్ళగట్టుకోండి. అందరూ హారతి తీసుకోండి.
రాజీవ్ కృష్ణ గారి నాయకత్వం, రాజీవ్ కృష్ణ గారి నాయకత్వం, రాజీవ్ కృష్ణ గారి నాయకత్వం. శ్రీనివాస్ మురళి గారు, శ్రీని గారిని వచ్చి పూలమాల అలంకరించవలసిందిగా రావాల్సిందిగా కోరుతున్నాం. తెలంగాణ సంఘం పెద్ద నాయకులు
పెద్దలకు, కాపు సంఘ నాయకులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన పార్టీ వచ్చిన సందర్భంగా మొట్టమొదటి ఓపెనింగ్ గా రాధాకృష్ణ గారు వచ్చి ఓపెనింగ్ చేయడం చాలా ఆనందం.
నిశ్శబ్దంగా ఉండాలి అందరూ.
ఈరోజు మన Brahmanagudem గ్రామంలో Brahmanagudem గ్రామంలో వినాయకుడి గుడి వద్ద ఇంత ఘనంగా మన అందరి ఐకమత్యంతో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి ముఖ్య కారకులు మన కీర్తిశేషులు పెండ్యాల కృష్ణబాబు గారి అల్లుడైనటువంటి రాజీవ్ కృష్ణ గారు. ఆయన జ్ఞాపకార్థం ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలా చాలా మంచి పనులు చేసి చిరస్థాయిగా మనందరి మనసుల్లో నిలిచిపోయారు. కొవ్వూరు నియోజకవర్గ ప్రజల మనసుల్లో కానీ, పశ్చిమ గోదావరి జిల్లా ప్రజల మనసుల్లో కానీ. అలాంటి వ్యక్తి కుటుంబం నుంచి రాజకీయ వారసులుగా ముందుకొచ్చి రాజీవ్ కృష్ణ గారు ప్రజలకు ఏదో చేయాలన్న తపనతోటి ఒక పదమూడు పద్నాలుగు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంటూ ఎప్పటికప్పుడు ఎవరైనా సరే ఆయన దగ్గర పదవి ఉంది లేదు అని అనకుండా ఏ సహాయం అడిగినా, ఏ గ్రామస్తులు ఏ సహాయం అడిగినా తన పరిధి మేరకు లేదా పరిధికి మించి కూడా సహాయం చేసిన పరిస్థితులు నిడదవోలు నియోజకవర్గంలో కానీ మన కొవ్వూరు నియోజకవర్గంలో కానీ చాలా గ్రామాల్లో ఉదాహరణలు చూసాం. అలాగే నేను కూడా ఆయనతో పాటు పన్నెండు పదమూడు ఏళ్లుగా నా రాజకీయ ప్రయాణం చేస్తున్న క్రమంలో మన Brahmanagudem గ్రామంలో అప్పుడు కొన్ని రాజకీయ ఒక ప్రత్యేకమైన రాజకీయ పరిస్థితుల రీత్యా మన గ్రామంలో నేను కొన్ని అవసరాలు ఉన్నాయంటే అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళి ఒక అడిగినప్పుడు, నీకు నేను ఎటువంటి సహాయం చేయడానికైనా నేను ఉన్నాను, నువ్వు ఎలాంటి హామీ అయినా సరే నీ గ్రామంలో నువ్వు ఇవ్వడానికి వెనకాడకు, నీకు నేను వెనకాల భరోసాగా ఉంటాను, ధైర్యంగా ముందుకు వెళ్లి ప్రజల అవసరాలు తీర్చడానికి ఎలాంటి హామీనైనా సరే ధైర్యంగా ఇవ్వు అని చెప్పి నాకు భరోసా ఇచ్చారు. ఆ క్రమంలో మన కాపు సోదరులందరూ కూడా నా దగ్గర ఒక ప్రస్తావన తీసుకురావడం జరిగింది. ఆ ఆలోచనతో కొంతకాలం ఆలోచించిన తర్వాత ఇక్కడ ఒక శాశ్వతమైన ఒక నిర్మాణం చేపట్టాలని, ఇంకా కరెక్ట్ గా చెప్పాలంటే ఇదే వేదిక వద్ద నేను పన్నెండు పదమూడు ఏళ్ల క్రితం రెండు వేల పదమూడులో ఇక్కడే ఒక రాజకీయ ప్రయాణం మొదలు పెట్టాను, ప్రత్యక్ష రాజకీయ ప్రయాణం. ఆ రోజు ఈ వినాయకుడి గుడి వద్ద వినాయకుడు సాక్షిగా ఆ ప్రయాణం మొదలు పెట్టే రోజు నాడు నేను చాలా సామాన్యుణ్ణి, ఈ రోజుకి కూడా సామాన్యుడిగానే ఉన్నాను. కానీ నాకు మీ అందరి ఆశీర్వాదాలతో, రాజీవ్ కృష్ణ గారి ఆశీర్వాదాలతో, మన గ్రామ ప్రజల ఆశీర్వాదాలతో ఒక జడ్పీడీసీ అనే ఒక ప్రత్యేకమైన పదవిని అధిష్ఠించగలిగాను. దానికి కారణం ఆ భగవంతుడు ఆశీర్వాదాలు, రాజీవ్ కృష్ణ గారి ఆశీర్వాదాలు, మీ అందరి ప్రజల యొక్క ఆశీర్వాదాలతో ఆ పదవిని అధిష్ఠించగలిగాను, ఆ అవకాశాన్ని తీసుకోగలిగాను. తద్వారా నేను మన గ్రామానికి కానీ మండలం కానీ ఏదైనా కార్యక్రమాలు చేయాలని కుతూహలంతో మాత్రమే ఆయనకి ఒక ప్రపోజల్ తీసుకెళ్లాను.
అందరికీ నమస్కారం అండి. ముందుగా గ్రామ పెద్దలు, ఇక్కడికి వచ్చేసిన కృష్ణదేవరాయ సంఘ పెద్దలు, సభ్యులు అందరికీ కూడా నా నమస్కారాలు. మరి ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఇక్కడ కమ్యూనిటీ హాల్ కట్టడం అనేది ఒకటైతే ప్రోగ్రామ్ కూడా చాలా ఘనంగా, చాలా సందడిగా మీరందరూ బాగా చేసుకుంటున్నారు. మమ్మల్ని ఆహ్వానించినందుకు, ఈ ఈ ఈ కమ్యూనిటీ హాల్ ఇంత బాగా కట్టుకున్నందుకు అందరికీ కూడా, మరి సంఘం వారికి, ఇక్కడ గ్రామ పెద్దలకి, మన సీను, నేను చెప్పవలసిన స్టోరీ అంతా సీను చెప్పేశాడు, సో మళ్ళీ నేను చెప్పక్కర్లేదు. బట్ అందరికీ కూడా నా ధన్యవాదాలు. మరి ఒకటే ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. మరి ఇప్పుడే చెప్పారు బాబు గారు, కృష్ణబాబు గారు ఉన్నప్పుడు ఇట్లాంటి డెవలప్మెంట్ యాక్టివిటీ, కరెంట్ విషయం అవ్వచ్చు, మిగతా విషయాలు అవ్వచ్చు, పంపింగ్ స్కీమ్ అవ్వచ్చు, ఇలాంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరిగినాయి. ఇప్పుడు మీకు తెలుసు, మన మన చంద్రబాబు గారు నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మన ప్రభుత్వం డెవలప్మెంట్ డెవలప్మెంట్ పైన చాలా ధ్యాస పెడుతున్నాం. అందుకని మనం అందరం కూడా మన గ్రామాల్ని బాగా ఇంకొక లెవెల్కి తీసుకెళ్ళాలి. రోడ్లు అవ్వచ్చు, డ్రైన్లు అవ్వచ్చు, కమ్యూ బిల్డింగ్లు అవ్వచ్చు, అన్నీ నీట్ చేసుకుంటే మన గ్రామం డెవలప్ అవుతేనే మనం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా డెవలప్ అవుతారు. అందుకని నా ఆ డెవలప్మెంట్ కోసం నా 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 సైడ్ నుంచి నేను ఏం సాయం చేయాలన్నా బ్రాహ్మణగూడ బ్రాహ్మణగూడానికి నేను చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నానండి. మరి అందరూ కూడా ఒక సింగిల్ స్టాండ్లో ఉండి అందరూ కలిసి ఉండి పని చేసుకుంటే డెఫినెట్గా ఈ గోల్ మనం అచీవ్ చేయొచ్చు, డెవలప్ చేసుకోవచ్చు. అందరం కలిసి పనిచేద్దాం. మళ్ళా ఇంకొకసారి మీ అందరికీ చాలా thanks అండి. ఇక్కడ చాలా బాగా ప్రోగ్రామ్ చేశారు, అందరికీ చాలా thank you.